ఇప్పుడు వెనక నుంచి జూమ్ వేసుకుందాం, ఎందుకు అంత లోపలికి వెళ్ళిపోతున్నా?
వెనకాల నుంచి
లైట్ లేదా? ఫోన్ కదా పైకి లేపన్నా, కెమెరా క్లోజ్ అయిపోయింది. తీసుకోండి.
కాదు, మీరు ఆపాల్సిన ఆపలేదు కానీ ఇట్లాంటి దానికి అడిగితే ఇక్కడ కాదు సార్, ఆపాల్సింది. పర్మిషన్ కోర్టులో పర్మిషన్ అవసరం లేదండి. రికార్డులు ఉంటే చూపించండి మాకు. ఇట్లా లోపలికి రావద్దనే పర్మిషన్ మీ దగ్గర ఏదైనా ఉంటే చూపించండి.
మాజీ మంత్రివర్యులు వచ్చారు, అక్యూజ్డ్ తరపున వచ్చినా కూడా మీరు
సార్ అందరినీ పంపించాం, ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం పంపించాం, అడ్వకేట్స్
సార్ సార్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే రండి మేడం, మీరు రండి.
చాలా మందితో వచ్చారా?
అలా కాదండి, వాళ్ళు ఎవరు సార్? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు అబ్జెక్షన్ చేసే వాళ్ళ?
వచ్చిన వాళ్ళు ఆవిడ మిన్- మంత్రిగా చేశారు.
అదే ప్రతిసారి మా కోర్టులోకి రావటం, మీరు అబ్జెక్షన్ చేయటం ఏంటి ఇది?
వాళ్ళు ఏమన్నా అన్నోన్ పర్సన్స్?
పబ్లిక్ కోర్టు సార్ ఇది, గవర్నమెంట్ కోర్టు కాదు, పబ్లిక్ కోర్టు.
ఆవిడ వల్ల మీకేంటి సార్? ఇబ్బంది ఏంటి? మీకు ఇబ్బంది ఏంటి? ఏమన్నా గొడవ చేయడానికి వచ్చారా?
రండి మేడం, రండి మీరు, రండి మేడం, రండి సార్, మీరు వదలండి మేడం గారు, మేడం గారు రండి
పోనీ ఏమైనా గొడవ చేసుకొని వచ్చారా? ఒక్కటే కదా వచ్చింది.
రోగేట్ చేయబాకండి సార్, రోగేట్ చేయబాకండి.
సార్. ఏంటి ఏంటి ఇప్పుడు ప్రోగేట్ చేసింది ఏంటి?
సార్, మేము ఎవరిని చెప్తున్నాము.
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ప్రోగేట్ చేసింది మా మేడం గారు వచ్చారు, మేము లోపలికి తీసుకెళ్ళి మేము
మేము రిక్వెస్ట్ చేసామండి. బ్రాగ్
సార్, మరి రోజా గారి మీద వచ్చినప్పుడు మా అక్క ఆనంద్ బాబు గారు మొత్తం వచ్చారు కదా, అప్పుడు ఏమైంది సార్?
కూర్చోబెట్టుకుంటాం. అది కాదండి, వాళ్ళందరూ మీరు అప్పుడు అబ్జెక్షన్ అబ్జెక్షన్ చేయడం ఎందుకండి సార్?
అప్పుడు ఎందుకు రానిచ్చారు? ఇప్పుడు ఎందుకు రానియరు?
మీకు ఏమైనా రిటర్న్ గా పేపర్ ఉంటే మీరు ఇవ్వండి, రిటర్న్ గా ఇక్కడ రావద్దని.
అప్పుడు అందరినీ రానిచ్చారు కదా, లోపలికి మొత్తం వచ్చారు టీడీపీ నాయకులందరూ.
అది కాదు సార్, మా కోర్టు ప్రిమిసెస్ లోకి వచ్చి మమ్మల్ని రానియకుండా ఎక్కువ తరపున
ఆహా, ఇంకోటి కూడా లేకపోతే కోర్టు వారి చేత చెప్పించండి,
పోనీ మా అన్న
పెట్టుకోవాలి కదా సార్.
కోర్టు వారి చేత చెప్పించండి, లేకపోతే కోర్టు వారితో
ఆ.
వాళ్ళు కూర్చొని ఉంటారు కదా ఇక్కడే.
చెప్పించండి.
ఏమన్నా దేశద్రోహం చేస్తున్నారా?
అది కాదండి, అసలు మా కోర్టు ప్రిమిసెస్ లో మమ్మల్ని రాకుండా మమ్మల్ని అబ్జెక్షన్ చేయడం ఏంటండి? నాకు అర్థం కాదు ఇది.
మీరు
మమ్మల్ని ఆడు- మా మేడం గారు ఎక్కువ తరపున వస్తారు కదా.
మీకు తెలీదా?
ఆ, సార్, మేడం గారు పంపించండి నాకు.
మీరే చేస్తున్నారు, ఇక్కడ మీరే
సార్, ఉండండి సార్.
సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి.
మేడం వస్తారు, పక్కన కూర్చుంటారు.
మల్టిపుల్ గ్రూప్స్ ఇక్కడ కోర్ట్ సరౌండింగ్స్కి వచ్చినారంటే అలా అన్నెసరీ లా అండ్ ఆర్డర్ tension వస్తుంది. అదే పాయింట్స్ అడ్వకేట్స్ ఉన్నారు కాబట్టి సరిపోతుంది.
నన్ను ఏం చేయబాకండి సార్ ప్లీజ్.
అందరికి అలాగే ఉందండి.
మేడం గారు, నేను ఏమంటున్నా అంటే జస్ట్ ఒక రెండు అడుగులు అలా వస్తా, నాకు కమ్యూనికేషన్ కూడా అవసరం లేదు.
సార్, డిఎస్పీ గారు
నేను జస్ట్ మొహం చూసి వెళ్ళిపోతాను. నిన్నంతా బాధల్లో ఉన్నాడు సీనియర్ నాయకులు, మేము పనిచేసాం కలిసి.
ఇక్కడ మాట్లాడడానికి అయితే స్కోప్ లేదు మ్యామ్.
నేను దూరం లేదండి. నేను ఏ నేను ఇక్కడ నుంచి మీరు కావాలంటే మీ ఉమెన్ పోలీసు నా చుట్టూ పెట్టండి. I will not disobey your things. Personally request, మనిషిని చూసి వెళ్దామని వచ్చాను. Trust me.
మీ వరకు మీ వరకు వెళ్ళండి, ఓన్లీ మీ వరకు.
రండి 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 మేడం, రండి, ఆయన ఒక్కరు రండి
మీరే మీ వాళ్ళని రెస్ట్రిక్ట్ చేసుకోండి. మీ వరకు వెళ్ళండి.
రండి రండి మేడం గారు
నో డిసోబీ, మళ్ళీ మాట్లాడడం అవన్నీ చేయకూడదు.
రండి రండి.
లేదండి, మేము డిసోబీ చేయము.
సార్, డిఎస్పీ గారు, మీకు మేము ఒబే అయ్యేవాళ్ళం సార్.
మీరు మాట్లాడే అవకాశం ఇవ్వరు కదా సార్.
మేము మేము మీకు ఒబే అయ్యి మీ మాటకి మేము గౌరవించేవాళ్ళం కాదు సార్.
లేదు, కావాలంటే
అసలు ఊరు
కాదు సార్, డిఎస్పీ గారు, ప్రతిసారి పోయినసారి గోగని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అంతే చోటే లేదు.
కట్టేసి
ఏం చేస్తాం సార్ మేము ఇక్కడ? మా కోసం పంపించిన మమ్మల్ని రానియలేదు సార్ మీరు.
మాట్లాడడానికి అసలు రిమాండ్ లో ఉన్న వ్యక్తితో మాట్లాడేది ఏమున్నది అక్కడ?
తమ్ముడు కెమెరా ముందు ఇచ్చే తమ్ముడు వెనక నుంచి జూమ్ వేసుకో. లైట్ లేదా? లైట్ వేసారు. ఫోన్ కొద్ది బైక్ లేపన్నా, కెమెరా క్లోజ్ అయిపోయింది.
ఆపాల్సిన దానికి ఆపలేదు కానీ ఇట్లాంటి దానికాడ ఎందుకు ఇక్కడ కాదు సార్ ఆపాల్సింది. పర్మి పర్మిషన్ కోర్టులో పర్మిషన్ అవసరం లేదండి. మీ కాడ అట్లాంటిది ఉంటే చూపించండి, మాకు ఇబ్బంది లేదు. ఇట్లా లోపలికి రావద్దనే పర్మిషన్ మీ దగ్గర ఏదైనా ఉంటే చూపించండి. కరెక్ట్ కాదు మీరు మాట్లాడేది సార్. మీది ఏదున్నా మాకే ఇబ్బంది లేదు. లా అండ్ ఆర్డర్ మీ మేము కాదు కదా చేస్తుంది. జరిగింది జరిగింది. వికెట్స్ కాదు ఇప్పుడు మరి వాళ్ళు బాధితులు ఉన్నప్పుడు పరామర్శించుకోరా? అలా ఎలా అంటారు మీరు? బాధితులు పరామర్శించుకునేది అంటున్నారు. మీరు కనీసం అక్కడ కలవనీక ఎక్కడ కలవని, కోర్టులో కూడా లేదంటే ఇంకెక్కడ? మీ స్టేషన్లో కలవని లేదు, కోర్టులో కలవని ఇంకెక్కడ
సార్ మేడం గారు ఒక్కళ్ళు పంపించండి, మేడం గారు ఒక్కళ్ళు పంపించండి వెంకటేశ్వర గారు, మేడం గారు ఒక్కళ్ళు పంపించండి సార్.
సార్? మేడం గారైనా కాదండి, వాళ్ళు కోర్టులో కలవని లేదు. మీరు కోర్టులో ఆపడానికి లేదండి. మీకు అట్లాంటిది ఏదైనా ఉంటే చూపించండి. మీరు ఆపారు ఇప్పుడు అడ్వకేట్స్ కూడా మా సరే ఆపండి. మమ్మల్ని కూడా కొంతమంది ఆగారు బయట, వాళ్ళ కాడ కార్డు లేదని. ఇవాళ సండే కదా, వాళ్ళు బయట గేట్ దగ్గర ఉన్నారు.
కాదు సార్, ఇప్పుడు కోర్టు కోర్టు కూడా ఇప్పుడు మీరు అండర్ కంట్రోల్లో తీసేసుకుంటే ఎవరేం చేస్తారు చెప్పండి. ఇక కాదు మేడం, కోర్టు కూడా అండర్ కంట్రోల్ మీరు తీసుకుంటున్నారు, మరి అన్ని మీరే తీసుకుంటున్నారు.
కోర్టులో కూడా ఆపడానికి
ఇక ఇక అన్ని నేరాలు ఘోరాలు మంచి చెడు అన్నీ కోర్టులో.
మీ
అని వైట్ వేస్తున్నాడు లైట్.